వేసవి కాలంలో కరెంటు పోయినప్పుడు మనం పడిన కష్టాలు మీకు గుర్తున్నాయా? హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరి ఇంకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? ఇప్పట్లో అంటే అందరిళ్లలోని ఇన్వర్టర్లు వచ్చేసాయి, కానీ మా చిన్నప్పుడు అందరిళ్లలో ఇన్వర్టర్లు ఉండేవి కాదు. మామూలుగా ఉన్నప్పుడు ఫ్యాన్ ఆగిపోతేనే చిరాకు వచ్చేస్తుంది. అలాంటిది వేసవి కాలంలో మధ్యాహ్నం పూట ఫ్యాన్ ఆగిపోతే అమ్మో, ఆ కష్టం పగోడుకు కూడా రాకూడదు భయ్యా. మామూలుగా ఫ్యాన్ కింద కూర్చుంటేనే చెమటలు ఆగేవి కాదు, అదే కరెంటు పోయినప్పుడైతే చెమట్ల జలపాతాలే. పోనీ స్నానం చేద్దామంటే మధ్యాహ్నం అంత ఎండలో స్నానం చేస్తే చెమటకాయలు వస్తాయని అమ్మ స్నానం చేయనిచ్చేది కాదు. ఒక విసునుకర్ర తీసుకొని అలా విసురుకుంటూ కరెంటు తీసిన వాడిని, అప్పటి ప్రభుత్వాన్ని అందరినీ పిచ్చ పిచ్చగా తిట్టుకునేవాళ్ళం. అలా తిట్టుకుంటూ మెడకి వీపుకి గాలి తగలట్లేదని రకరకాల ఆసనాల్లో గాలి విసరడానికి ప్రయత్నిస్తూ ఉండేవాళ్ళం. ఇంకా చేయి లాగుతుందని కాసేపు ఆపితే ఆ 2 క్షణాల్లో మళ్ళీ చెమటలు కారిపోయేవి. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఇంకో 10 సెకండ్లో కరెంట్ వచ్చేస్తుంది అనుకుని 10 లెక్క పెట్టేదాన్ని. అలా ఒక 100 సార్లు 10 లెక్క పెడితే కాసేపటికి కరెంట్ వచ్చేది. నేను లెక్క పెట్టడం వల్లే కరెంట్ వచ్చింది, నేను ఒక కారణ జన్మురాలిని అని నేను ఫీల్ అయ్యేదాన్ని. కరెంట్ వచ్చింది కదా అని ఒక అరగంట పడుకుందాం అనుకునే లోపే మళ్ళీ కరెంటు తీసేసేవాడు. మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అయ్యేది. ఇలా మీకు కూడా జరిగేదా? మీ వేసవికాలం ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. MS Chronicles subscribe చేసుకోండి మరి.